ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో కాచి కాపాడి ఈ మే నెల 4వ తారీఖున మనం ప్రవేశపెట్టినందుకు ఆయనకి ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థనలో ఒక రక్షకుడా, సర్వేశ్వర, సర్వోన్నతుడానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించి అయా నీ యొక్క రెక్కల చాటున భద్రపరిచి క్షేమం ఇచ్చిన దాన్ని బట్టి మీకు వందనాలు. గడిచిన కాలమంతా నీ యొక్క కృపలో మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు మీకు వందనాలు ప్రభువా, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ మే నెల 4వ తారీఖున నీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని, వినగల చెవులు గ్రహించుకునే హృదయం దయచేసి వాక్యానుసారంగా నడుచుకునే భాగ్యం మాకు దయచేయండి. నీ వాక్యమే మమ్మల్ని బ్రతికిస్తుంది, అదే మా బాధల్లో మాకు నెమ్మది కలిగిస్తుంది. మా యొక్క జీవితంలో తండ్రి మీ వాక్యం ఎంతో విలువైనది. ఆ వాక్యము తండ్రి మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తుంది, ఆదుకుంటుంది. అయ్యా ఆ వాక్యం ద్వారా తండ్రి మీరు మాతో మాట్లాడి నడిపించి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనుక నేను కదల్చబడను. కీర్తన గ్రంథము 16వ అధ్యాయము 8వ వచనం. సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను అనేసి ఇక్కడ దావీదు గారు తెలియజేస్తున్నట్లు మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. కాబట్టి ఇక్కడ సదాకాలం యెహోవా యందు మన గురి నిలిపేవారిగా మనము ఆయన యందే మన యొక్క గురి నిలిచి ఉండేటట్లు మనము ఉండాలంటే ఇక్కడ దావీదు గారు సదాకాలం యెహోవా యందు నా యొక్క గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వం ఉన్నారు కనుక నేను ఏమాత్రం కదల్చబడను. ఎంతమంది నన్ను కదల్చాలని చూసినా నేను ఏమాత్రం కదల్చబడను. ఎందుకంటే నా దేవుడైన నా తండ్రి నా యేసయ్య నా కుడి పార్శ్వమున ఉన్నారు కాబట్టి నన్ను ఎవ్వరు కదల్చలేరు అనేసి ఆయన ఎంతగానో ఇక్కడ తెలియజేస్తున్నట్లు మనం చూడగలుగుతున్నాం. కాబట్టి దావీదు గారికి కలిగిన అనుభవాలు మనం కూడా కలిగి ఉండాలి. మనం కూడా సదాకాలము మన తండ్రి అయిన దేవుని వైపు మన యొక్క గురి నిలుపుకునే వారిగా మనం ఉండాలి. అలాగే మనం మన కుడి పార్శ్వమున ఆయన ఉన్నాడు కాబట్టి మనం ఏమాత్రము కదల్చబడమని మనం గ్రహించుకునే వారిగా ఉండాలి. మనల్ని ఎంతమంది ఈ విధంగా కదల్చాలని అపవాది చూసినప్పటికీ మనం ఏమాత్రం కదల్చబడము. ఎందుకంటే కుడి పార్శ్వమున మన తండ్రి మన పక్షంలో ఉన్నారు కాబట్టి దేనికి అధైర్యపడకుండా సదాకాలము ఆయన వైపే మన గురి నిలిచి ఉండేటట్లు మనం చూసుకునే వారిగా ఉండాలి. ఆయన వైపే మన గురి ఉండాలి. లోకం వైపు మన గురి ఉంటే మనం ఏమీ సాధించలేము, కానీ దేవుని వైపు మన గురి నిలుపుకునే వారిగా ఉండాలి. కాబట్టి ఆయన మన కుడి పార్శ్వమే ఉంటూ, మన కుడి పక్కనే ఉంటూ దేవుడు మనకి ఎంతగానో తోడుగా నీడగా ఉంటూ అన్ని వేళలా సహాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ గొప్ప దేవునికి మనం ఏమి రుణము తీర్చలేము, కానీ వాక్యానుసారంగా నడుచుకుంటే దేవుడు ఎంతగానో సంతోషిస్తారు. కాబట్టి వాగ్దానం బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. అవును ప్రభా, మా గురి మీ వైపు నిలిపి ఉంచడానికి కృప చూపించండి. అలాగే తండ్రి, మా కుడి పక్షమున మీరుండి నడిపించి సహాయం చేయండి. మా కుడి పార్శ్వమున మీరున్నారని మేము నమ్ముచున్నాం ప్రభా. తండ్రి, మేము మాత్రం కదల్చబడకుండా స్థిరులుగా నీ సన్నిధానంలో ఉండే కృపను మా అందరికీ దయచేయమని, సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని నాము తండ్రి. ఆమేన్. Praise Lord.